Friends, ఎలా ఉన్నారు? మనందరికీ తెలుసు మరికొద్ది రోజుల్లోనే మహాకుంభమేళ జరగబోతుంది అని. ఈ వేడుకకు ప్రపంచం నలుమూలల నుంచి లక్షలాది మంది భక్తులు వస్తారు. ప్రయాగ్రాజ్లో జరిగే మహాకుంభమేళ చాలా పవిత్రమైందిగా చెప్తారు. అయితే ఎప్పటిలాగా కాకుండా ఈరోజు మీకు కుంభమేళాలో జరిగిన ఒక వింత సంఘటన గురించి చెప్పబోతున్నాను. ఇది విన్న తర్వాత మీకు కూడా ఆ పరమేశ్వరుడి మీద భక్తి మరింతగా పెరుగుతుంది. అంతేకాదు, సనాతన ధర్మంతో మీకున్న అనుబంధం మరింత రెట్టింపవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ వీడియోని చివరి వరకు చూసి అందరికీ షేర్ చేయాలి. ఆ మహాదేవుని లీల గురించి చాలామందికి తెలియాలి. ఫ్రెండ్స్, ఇక ఆలస్యం చేయకుండా ఆ విచిత్ర సంఘటన గురించి మాట్లాడుకుందాం రండి. మరికొద్ది రోజుల్లో అనగా జనవరి 13న ప్రారంభమయ్యే ప్రయాగరాజ్లోని మహాకుంభమేళాలో పాల్గొనడానికి ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మంది భక్తులు వస్తున్నారు. భారతదేశంలో ఉన్న ప్రతి హిందువు జీవితంలో ఒక్కసారైనా మహాకుంభమేళాలో పాల్గొనాలి అనుకుంటారు. ఇంకా అతిపెద్ద విశేషం ఏంటంటే ఇది 144 సంవత్సరాల తర్వాత వచ్చే పూర్ణ మహాకుంభమేళా. ఇది ఒక ప్రత్యేక గ్రహరాశులను బట్టి జరుగుతుంది. ఈ మహాకుంభమేళాలో గంగా సంగమంలో స్నానమాచరిస్తే సకల పాపాలు తొలగిపోతాయని పురాణాలు చెబుతున్నాయి. అంతేకాదు, ఈరోజు ఇక్కడకు వచ్చి దర్శనం చేసుకునే వాళ్లకు దేవతల ఆశీర్వాదం లభిస్తుందని అంటారు. అయితే ఈరోజు మనం ఒక అంతు చిక్కని అద్భుతం గురించి మాట్లాడుకోబోతున్నాం. ఫ్రెండ్స్, రాజస్థాన్లోని జైపూర్లో నివసిస్తున్న సీమా, సునీల్ అనే ఇద్దరు భార్యాభర్తల దగ్గర నుంచి ఈ కథ మొదలవుతుంది. సునీల్ ఒక IT కంపెనీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాడు. అయితే జనవరి 13 నుంచి ప్రారంభం కాబోయే మహాకుంభమేళకు వెళ్లాలని ఎదురు చూస్తున్నాడు. ఎందుకంటే 12 ఏళ్ల క్రితం కూడా తన తండ్రితో కలిసి ప్రయాగ్రాజ్ వెళ్ళాడు. అక్కడ జరిగిన మహాకుంభమేళాను చూశాడు. ఆ సమయంలో అతనికి ఎంతో ఆనందం, మనసు ప్రశాంతంగా అనిపించింది. అందుకే ఇప్పుడు కూడా మరోసారి మహాకుంభమేళాకు తన కుటుంబంతో కలిసి వెళ్ళాలి అని నిర్ణయించుకున్నాడు. అయితే సునీల్కి కూడా తెలీదు ఈ కుంభమేళాలో తనకు చాలా అద్భుతమైన సంఘటన ఎదురు కాబోతోందని. సునీల్ సోదరికి ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో ఇల్లుంది కాబట్టి అతను మహాకుంభమేళాకు 20 రోజుల ముందుగానే తన కుటుంబంతో జైపూర్ నుండి ప్రయాగ్రాజ్ బయలుదేరాడు. ఆ సమయంలో ప్రయాగ్రాజ్లో మహాకుంభమేళాకు ఏర్పాట్లు చాలా ముమ్మరంగా సాగుతున్నాయి. గంగానదిని శుభ్రం చేసే పనిని ప్రతిరోజూ చేసేవారు. నగరంలోని వివిధ ప్రాంతాల్లో గేట్లు నిర్మిస్తున్నారు. ప్రభుత్వం ఈ మహాకుంభమేళాని అట్టహాసంగా జరిపించడం కోసం నిరంతరం శ్రమిస్తోంది. సునీల్ తన భార్య సీమ, తన 10 ఏళ్ల కుమార్తె జానకితో కలిసి ప్రయాగ్రాజ్లోని తన సోదరి ఇంటికి వచ్చాడు.
దాదాపు 15 రోజుల పాటు ప్రయాగ్రాజ్లోనే ఉండబోతున్నాడు. మహాకుంభమేళా మొత్తాన్ని చూసి ఆనందించాలనుకున్నాడు. మహాకుంభమేళా ప్రారంభానికి సమయం దగ్గర పడుతుండటంతో వివిధ రాష్ట్రాల నుంచి వేలాది మంది సాధువులు ప్రయాగ్రాజ్కు చేరుకోవడం ప్రారంభించారు. అయితే ఇందులో కొందరు సాధువులు ప్రజల దృష్టిని బాగా ఆకర్షిస్తున్నారు. సునీల్ తన కుటుంబంతో కలిసి మొదటి రోజు మహాకుంభమేళకు చేరుకున్నప్పుడు ప్రయాగ్రాజ్లోని కుంభమేళ దగ్గర ఒక సాధువుని చూశాడు. అతను మేళా మొత్తానికి సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అయ్యాడు. ఎందుకంటే అతను తనతో పాటు 20 కిలోల తాళం చెవిని పట్టుకుని తీసుకువెళ్తున్నాడు. ఆ తాళం పేరు రామ్. సమాజంలో వ్యాపిస్తున్న దురాచారాలు, విద్వేషాలు అంతమొందించాలనే ఉద్దేశ్యంతోనే తాను 16 ఏళ్ల వయసులో ఇంటిని వదిలి వచ్చేశానని, తాను ఎన్నో పాదయాత్రలు, ఎన్నో కష్టాలు పడాల్సి వచ్చిందని సాధువు సునీల్కి చెప్పారు. అతని వద్ద 20 కిలోల తాళం చెవి ఉంది. దాని ద్వారా అతను ప్రజల అహంకారాన్ని అణచివేసి ఆధ్యాత్మికత వైపు మార్గాన్ని చూపిస్తాడు. సునీల్ తన కుటుంబంతో కలిసి మహాకుంభమేళాకు వెళ్ళినప్పుడు అక్కడ మరో సాధువుని చూశారు. ఆయన పేరు గంగాపురి మహారాజ్. ఆయనతో అందరూ ఫోటోలు దిగుతున్నారు. ఆయన స్వయంగా కోపగించుకోకుండా అందరితో ఫోటోలు దిగుతున్నారు. అయితే దానికి కారణం ఆ బాబా ఎత్తు కేవలం 3 అడుగులు మాత్రమే. అంటే 5 నుంచి 6 ఏళ్ల లోపు పిల్లలు ఎంత పొడవుంటారో అంత అన్నమాట. ఆ బాబా వయసు సుమారు 57 సంవత్సరాలు. ఆయన ఎత్తు తక్కువగా ఉండడంతో ప్రజలు ఆయనను చోటు బాబా పేరుతో పిలిచేవారు. అంతేకాదు, ఆ బాబాగారు గత 32 సంవత్సరాలుగా స్నానం చేయలేదని, దాని వెనుక తనకు ఒక సంకల్పం ఉందని చెప్పారు. ప్రయాగ్రాజ్ మహాకుంభులో సునీల్కి మరొక సాధువు కనిపించారు. అతను తన తలపైన దాదాపు 45 కిలోలకు పైగా బరువున్న 2 లక్షల రుద్రాక్షలు ధరించారు. ఆయన పేరు గీతానంద్ మహారాజ్. ఆయన గత 12 ఏళ్లుగా ప్రతిరోజు 2 లక్షల రుద్రాక్షలు ధరిస్తానని దేవుడి ముందు ప్రతిజ్ఞ చేశారట. దానికి తగ్గట్టుగానే రుద్రాక్షలు ధరించారు. సునీల్ ఇంకొంచెం ముందుకు వెళుతుండగా చాలా విచిత్రమైన సాధువులు కనిపించారు. కొందరు బూడిద పూసుకుని ఉన్నారు, కొందరు బంగారు ఆభరణాలు ధరించారు, కొందరు అసలు ఎటువంటి ఆభరణాలు లేకుండా ఒక్క రుద్రాక్షమాలలు మాత్రమే ధరించారు. ఒక సాధువు అయితే తన చేతిని కదపలేదు కొన్ని సంవత్సరాల నుంచి కూడా. అతని చేతి గోర్లు కూలిపోయాయి కూడా. నిజానికి సాధువులు దేవునికి చాలా దగ్గరగా ఉంటారు. అసలు ఇటువంటి కుంభమేళాలో సాధువులు లేకపోతే మేళానే ఉండదు. ఒక విధంగా అసంపూర్ణంగా మిగిలిపోతుంది అనే చెప్పాలి. అందుకే దేశ విదేశాల నుంచి వేలాది మంది సాధువులు మహాకుంభమేళాకు తరలి వస్తున్నారు. అయితే ఒక వార్త ప్రజలందరి దృష్టిని ఆకర్షించింది. అదేంటంటే జనవరి 13న పౌష్య పౌర్ణిమ మహాకుంభమేళ జరగనుండగా ముందు రోజు రాత్రి 2 గంటలకు గంగానదిలో శేషనాగు వచ్చి అందరికీ దర్శనమిస్తుంది అని అక్కడున్న పండితులు తెలిపారు. శేషనాగు స్వయంగా వచ్చి దర్శనమిచ్చిన రోజు నుంచి ప్రయాగ్రాజ్లో మహాకుంభమేళ మొదలవుతుందని నానుడి.
ఎవరి హృదయమైతే నిర్మలంగా ఎటువంటి స్వార్థం, కక్ష, వివక్ష లేకుండా ఉంటారో వారికి మాత్రమే శేషనాగు దర్శనం కలుగుతుందని చెప్తారు. అయితే ఎప్పుడైతే సునీల్కి ఈ విషయం తెలిసిందో ఎలాగైనా శేషనాగు దర్శనం కలగాలని మనసులోనే అనుకున్నారు. ఇక వెంటనే సునీల్ తన సోదరి ఇంటి నుంచి వచ్చేసి కుంభమేళ దగ్గర ఉన్న శిబిరంలోనే గడపాలని నిర్ణయించుకున్నాడు. అనుకున్నట్టుగానే తన భార్య పిల్లలతో శిబిరానికి వచ్చేశాడు సునీల్. ఎలాగైనా తనకు శేషనాగు దర్శనం కలగాలని ఎన్నో కలలు కంటున్నాడు. ఆ రోజు రాత్రి తన కుటుంబంతో మహాకుంభమేళా దగ్గర శిబిరంలో నిద్రపోయాడు. తెల్లవారుజామున 2 గంటలకు అంతటా నిశ్శబ్దంగా ఉంది. సునీల్ తన శిబిరంలో నుంచి లేచి బయటకు వచ్చి గంగానది ఘాట్ వద్దకు వచ్చి కూర్చున్నాడు. తన మనస్సు చాలా పరిశుభ్రంగా ఉందని అతని నమ్మకం. తాను ఏ పాపమూ చెయ్యలేదు కాబట్టి శేషనాగుడు తనకు దర్శనమిస్తాడని బలంగా నమ్మాడతను. కానీ అక్కడే 2-3 గంటలు వేచి చూసినా కూడా గంగానదిలో ఎటువంటి శేషనాగు దర్శనం దొరకలేదు. సునీల్ అలాగే 4-5 రోజుల పాటు చేశారు. ప్రతిరోజు అర్ధరాత్రి 2 గంటలకు గంగా ఘాట్ వద్దకు వెళ్లి కూర్చోవడం, కానీ నిరాశగా వెనుతిరిగి రావడం, ఇదే జరిగింది. సునీల్ అనుకున్నాడు, శేషనాగు నాకు దర్శనమివ్వాలని మనసు రాలేదేమో. ఈ 10 రోజుల్లో సునీల్ చాలామంది సాధువుల దగ్గర ఆశీర్వాదం పొందాడు. అయితే మరికొద్ది రోజుల్లో తిరిగి జైపూర్ వెళ్ళిపోవడానికి నిర్ణయించుకున్నాడు. ఎలా అయితే శేషనాగుని చూడాలనే కోరిక మాత్రం తీరలేదు. కానీ ఒకరోజు అనుకోని సంఘటన జరిగింది. అందరినీ ఆశ్చర్యంలో ముంచెత్తింది. నిజానికి సునీల్ భార్య సునీతకు అప్పుడప్పుడు రాత్రిపూట నిద్రలో నడిచే అలవాటుంది. ఒకరోజు రాత్రి మహాకుంభమేళాలోని తమ శిబిరంలో పడుకున్నప్పుడు యథావిధిగా సునీల్ లేచి చూసేసరికి పక్కన సునీత లేదు. ఆమె ఎక్కడికి వెళ్ళిందో అర్థం కాలేదు. ఎక్కడా సునీత జాడ కనబడలేదు. మొత్తం వెతకసాగాడు. ఒక పక్క సునీత కోసం వెతుకుతున్నాడు, మరోపక్క అక్కడ తన కూతురు ఒక్కతే ఉంది. కుంభమేళాలో దొంగలు కూడా బాగా తిరుగుతున్నారని బాగా కంగారు పడిపోయాడు సునీల్. అయితే సునీల్ అలా వెతుకుతూ వెతుకుతూ ఒక 2 కిలోమీటర్ల తర్వాతున్న గంగా ఘాట్ వద్దకొచ్చాడు. అయితే అక్కడే సునీత అపస్మారక స్థితిలో ఉండడం గమనించాడు. అయితే ముందు కంగారు పడ్డ సునీల్ ఒక్కసారిగా ఊపిరి పీల్చుకున్నాడు. అలా అపస్మారక స్థితిలో ఉన్న సునీతని మేల్కొల్పడానికి గంగానది ఘాట్ దగ్గర కూర్చుని చేతిలో నీళ్లు తీసుకుందామని ముందుకు వంగాడు. అంతే, ఒక అద్భుతం జరిగింది. అది మాటల్లో వర్ణించలేనిది. తన ఎదురుగా శేష్నాగ్లాగా కనిపించే ఒక ప్రకాశవంతమైన ఆకారం గంగానదిలో సునీల్కి కనిపించింది. ఆ శక్తి యొక్క తేజస్సు చాలా ప్రకాశవంతంగా ఉంది. దాని ప్రభావం అతని కళ్లను మిరుమిట్లు గొలిపేలా చేసింది. ఒక్కసారిగా ఆశ్చర్యపోయాడు. దేనికోసమైతే గత 4 రోజులుగా రోజూ గంగానది దగ్గర కూర్చుని దిగాలుగా వెనుతిరుగుతున్నాడో ఆ అద్భుతం తన కళ్లకు కనబడింది. అసలైన శేషనాగ అవతారం. ఈ సన్నివేశాన్ని కళ్లారా చూసిన సునీల్కు చెమటలు పట్టాయి. అతను సునీత మీద కొన్ని చుక్కల నీళ్లు పోయగానే ఆమె కూడా స్పృహలోకొచ్చింది. కానీ ఆమె చాలా ఆశ్చర్యపోయింది. ఆమె తన టెంట్ నుంచి ఇంత దూరం ఎలా వచ్చింది? అప్పటికీ అర్థం కాలేదు. ఏదైతేనే సునీల్ తన కళ్లతో శేషనాగుని చూసిన దాన్ని ఇతరులకు వర్ణించలేదు. అతనికి శివుడు శేషనాగు అవతారంలో దర్శనమిచ్చాడు. ఇంకేం కావాలి జీవితానికి? ఈ సంగతులన్నీ సునీత గారికి చెప్పగానే ఆమె కూడా ఆ మహాదేవుని లీల అర్థం చేసుకుంది. దేవుని అద్భుతాన్ని మనం చూడాలని ప్రయత్నించినప్పుడు ఆ అద్భుతం జరగదు. దేవుడు మనకు అద్భుతాలు చూపించాలనుకున్నప్పుడు మాత్రమే అవి మనకు కనిపిస్తాయి అని మరోసారి రుజువైంది. గత 10 రోజులుగా గంగా ఘాట్ వద్ద వేకువజామున 2 గంటలకు శేషనాగదేవుడి కోసం సునీల్ ఎదురు చూశాడు. కానీ అతనికి దర్శనం లభించలేదు. కానీ ఆ రోజు ఇక చూడలేనేమో అనే ఆశను వదులుకున్నాడు. ఆ రోజు ఆ మహాశివుడు ఒక నాటకం సృష్టించి సునీతని నిద్రలోకి నెట్టి 2 కిలోమీటర్లు సునీతని నిద్రలోనే నడిచి ఘాట్ వద్దకు వచ్చేలా చేశాడు. సునీల్ ఈ అద్భుతం గురించి సాధువులకు చెప్పినప్పుడు వారు మహాకుంభ్ ప్రారంభించడానికి ఇదే సరైన సమయమని చెప్పారు. శేషనాగు ప్రత్యక్షమయ్యాడు. దీంతో సునీల్ చాలా మంచి మనసున్న వ్యక్తి అని అందరికీ అర్థమైంది. ఆయన ఎప్పుడూ ఎవ్వరికీ చెడు చేయలేదు. కాబట్టి అతనికి శేషనాగస్వామి దర్శనమిచ్చాడు. ఫ్రెండ్స్, మరి చూశారు కదా ఈ మహా అద్భుతం. దీని గురించి మీరేమంటారో కామెంట్ బాక్స్లో చెప్పండి. మా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. హర హర మహాదేవ శంభో శంకర.